ఇప్పుడు ఎవరి వాళ్ళు మాట్లాడుకుంటే వేరొకటి అంటారా అన్న?
అంటే ఎవరిదంటారు?
వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? పది సంవత్సరాలు మీరే ఉన్నారు. ఇంతకుముందు పది సంవత్సరాలు మీరున్న జూబ్లీహిల్స్ పరిస్థితి ఏంది? వాళ్ళ గదే పాత పడ్డ ఇండ్లు, మురికి మురికి గల్లీలు అవి తప్ప ఏమన్నా అభివృద్ధి చేసిరా మీరు? మీరు మూడు వేల రూపాయలు అప్పుడు మహిళల పెన్షన్ ఇస్తున్నారు, ఇచ్చిర్రా? డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇచ్చిందా? ఇయ్యలే. పెన్షన్లు ఇయ్యలే, ఇల్లు ఇయ్యలే, కనీసం జూబ్లీహిల్స్ పట్టించుకోలేదు. ఎందుకంటే మీరు జూబ్లీహిల్స్ అంటే అద్దాల మేడ, హంగు ఆర్భాటాలు మీరు అనుకున్నారు. ఎప్పుడు కేసీఆర్ గారు కానీ మంత్రులు కానీ బస్సులో తిరగలే. మీ వల్లనే ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. మీరు ఈ పరిస్థితి వచ్చిర్రని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ వాళ్ళు ఓటేసారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓటేసారు. జూబ్లీహిల్స్ అందంగా తీర్చిదిద్దాము, సమస్యలు పరిష్కరిస్తాము, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము, నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాము, అన్ని ఇస్తామని చెప్తే వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు ఏం చేసారు? వాళ్ళు కనీసం పట్టించుకున్న పాపాన పోలే. కాబట్టి ఇద్దరికి ఓటేస్తే మాకు ఏం కాలే. మా కోసం కొట్లాడే పార్టీ కావాలి, మా కోసం స్ట్రీట్ ఫైట్ చేసే పార్టీ కావాలి, గల్లీలో నిలబడి మా కోసం కొట్లాడే పార్టీ కావాలి. ఆ కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు, అరెస్ట్ అయ్యారు, జైలుకు పోయారు. కానీ మేము అప్పుడు గ్రహించలే, గుర్తించలే. కాంగ్రెస్ బీఆర్ఎస్ కోపంతో కాంగ్రెస్ కేస్తాం, కాంగ్రెస్ కేస్తే పేనంలోకి పోయి పేనం మీదకి పోయి పొయ్యిల పడ్డట్టు అయిపోయింది. కాబట్టి అలా ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అంటే గెలవబోతున్నది.